అందరికీ నమస్కారం ఈరోజు మన ఛానల్కి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్ట వాస్తు పండితులు శ్రీ వైవిఎస్ గిరిరావు గారు పెంచేసి ఉన్నారు గురువు గారిని అడిగి ఈ భాద్రపద మాస సెప్టెంబర్ నెల తులారాశి ఫలితాలను తెలుసుకుందాము నమస్కారం గురువు గారు నమస్తే నాయన ఈ భాద్రపద మాసంలో సెప్టెంబర్ నెలకు సంబంధించి తులారాశి వారి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల గురించి క్లుప్తంగా తెలియజేయగలరు గురువు గారు తప్పనిసరిగా అందరికీ మంగళం మహత్ చక్కగా ఈ తులారాశి వారి ఫలితాలు ఈ సెప్టెంబర్ మాసంలో ఎలా ఉన్నాయో చూద్దాం సహజంగానే తులారాశి వాళ్ళు కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటారు ఆచితూచి వ్యవహరించడం వీళ్ళకి పుట్టుకతోనే వచ్చినట్టు విద్య కాబట్టి కొన్ని విషయాల్లో అనుకూలంగాను కొన్ని విషయాల్లో కొంత జాగ్రత్త వహించవలసినగాను ఉన్నప్పటికీ కూడా గ్రహ సంబంధంగా మీరు సవాళ్ళను ఎదుర్కోవడంలో అద్భుతమైన అవకాశాలు మీకు అందిపుచ్చుకోబోతున్నారు ప్రతికూలమైన అంశాలతోనూ గ్రహాలతో ఎలాంటి ప్రభావాన్ని చూపకుండా మీ మానసిక స్థైర్యంతో ముందుకు పెడతారు మీ ఆచితూచి అడుగు వేసే లక్షణమే మీకు నెలలో బాగా ఉపయోగపడుతుంది వృత్తి ఉద్యోగం వ్యాపారాల గురించి మాట్లాడుకుంటే నెల ప్రారంభంలో కొన్ని పరిస్థితులు ఆశించిన ప్రగతి కొంచెం నెమ్మదిగా సాగినట్లు అనిపించిన అధికారులతో సహోదరులతో చిన్నపాటి అభిప్రాయాలు పేద వంటివి మిమ్మల్ని కొంత నిరుత్సాహపరుస్తాయి మీ ఓర్పు సహనమే మీకు మిమ్మల్ని అదుపులో ఉంచేలా చూస్తుంది పరిస్థితులు మరింత ప్రతికూలంగా మారే ప్రమాదం నుంచి మీ సహనం మిమ్మల్ని బయట వేస్తుంది పరిస్థితులు ద్వితీయార్థంలో కొంత మెరుగుపడతాయి కానీ గృహాల అనుకూలత ఏర్పడుతుంది అప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సమస్యలు ఒక్కసారిగా విడిపోతాయి కానీ ఆ సమస్యలు విడిపోయేదాకా చల్లని మనసుతో ఆలోచించే మీ మనస్తత్వమే మిమ్మల్ని బయటికి వేస్తుంది కొత్త బాధ్యతలు పదోన్నతులు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రాజెక్టులు మీ చేతికి వచ్చే అవకాశం కూడా ఉంది కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు కూడా ఉన్నాయి మీరు మీ బేరీస్ వేసుకునే మనస్తత్వంలో ఎనటి అనలిటికల్ మైండ్తో మీరు ప్రతి కార్యక్రమాన్ని ప్రతి ఇన్సిడెంట్ని ప్రతి ఆపర్చునిటీని చూడటం వల్ల కొంత ఆటంకం కలుగుతుందేమని పక్క వాళ్ళు అన్నప్పటికీ కూడా మీ ఈ మనస్తత్వమే మీకు భవిష్యత్తులో ఉపయోగపడపోతుంది అన్నెసరీ డిస్ట్రిబ్యూషన్స్ నుంచి డిస్టర్బెన్సెస్ నుంచి అంటే అనవసరమైనటువంటి డిస్ట్రిబ్యూషన్ కానీ డిస్టర్బెన్సెస్ కానీ ఈ రెండింటి నుంచి కూడా కాపాడేది మీ ఆచితూచి వ్యవహరించే మీ మనసత్వమే మనల్ని సేవ చేస్తుంది ఈ నెలలో అలాగే గ్రహాలు మీకు అనవసరమైన అంతర్గత శక్తి వృధా కాకుండా కాపాడుతాయి విద్యార్థులు చాలా అప్రమత్తంగా ఉండండి రేపు చదువుకుందాంలే అనే వాయిదా వేసే కాలయాపన చాలా శత్రువుగా మారే అవకాశం ఉంది మీకు దాని పరివసన చాలా తీవ్రంగా ఉంటాయి కఠినమైన క్రమశిక్షణతో కూడి దినచర్యను ఖచ్చితంగా ఏర్పరచుకొని ఏ రోజు పని ఆ రోజు చేయటం మటుకు మీ నెలలో చాలా ముఖ్యం అలాగే ఈ రిసెర్చ్కరంగా ఉండేటువంటి ప్రాజెక్ట్స్ కానీ మంచి కీర్తి ప్రతిష్టలు పొందిస్తాయి మంచి ఒక ఫాలోయింగ్ని ఒక అబ్నార్మల్లో ఒక అని ఇస్తుంది అలాగే చాలా వరకు మీ కళ కళలు కూడా సాకారం అయ్యే అవకాశం ఉంది బంధుత్వ పరంగా చూస్తే ఈ నెల మధ్యస్థ ఇస్తుంది అంటే పూర్తి సంతోషంగా లేదా పూర్తి సమస్యలతో కాకుండా రెండు కలిసినటువంటి ఒక తీయని బాధ అంటారు చూసారా ఆ శుభాశుభ మిశ్రమంగా ఆహ్లాదవద వాతావరణంలో అననుకూల పరిస్థితులు కూడా నవ్వుకుంటూ స్వీకరించే పరిస్థితి మీకు వస్తుంది ఆరోగ్యం విషయంలో ఏమాత్రం అశ్రద్ధతే చేయవాకండి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా జాగ్రత్తగా గమనించి అవసరమైనప్పుడు ఖచ్చితంగా పరిణిత పొందినటువంటి డాక్టర్ని సంప్రదించండి కుటుంబ సభ్యుల మధ్యకి వచ్చేసరికి మీకు ఒక ఉత్సాహభరితమైనటువంటి ఒక రకమైన ఎంజాయ్మెంట్ చేసేటువంటి అవకాశం ఉన్నది ఈ ఉత్సాహంలో ఆనందంలో అనవసరమైన వివాదాల్లో కబుక్కుని వేలు పెట్టవాకండి వాక్ని కంట్రోల్ చేసుకోండి ప్రేమ జీవితము వైవాహిక నిబంధం గురించి మాట్లాడినట్లయితే పరిస్థితులు చాలా కష్టంగాను సవాలుగా ఉంటాయి జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలు అపార్థాలకు వాకండి ఈ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీ సంబంధంలో తీవ్రమైన ఒత్తిడి కూడా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఓర్పుగా ఉండండి చక్కగా సహనంగా ఉండండి ఆహ్లాదంగా గడపటానికి ఆనందంగా గడపటానికి మాత్రమే ప్రయత్నించండి ఆర్గ్యుమెంటల్గా గడపడానికి ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల మంచిది కాదు ఇకపోతే విద్యార్థుల విషయానికి వచ్చేటంటే మంచి కష్ట సాధ్యంగా ఉన్నప్పటికీ కూడా అద్భుతమైన విషయాన్ని ఇన్నోవేటివ్గా రీసెర్చ్ విషయాల్లో బాగా కలిసి వస్తుంది ఆర్థిక విషయాల కోసమే ఊహించని ఖర్చులు ఒక్కసారిగా వచ్చి పడతాయి నెల జీతం వచ్చిన కొద్ది రోజులకే ఖర్చు అయిపోయిందా అనేటువంటి పరిస్థితులు వస్తాయి ఎక్కడ ఊహించకుండా అసలు మీ బడ్జెట్లో ప్లానింగ్లో లేనటువంటి ఖర్చులు అనవసరంగా వచ్చి పడతాయి ఈ ఒక్కటే కదా ఈ ఒక్కటే కదా అని అనవసర ఖర్చులు పెరిగి చివరికి మీకు ఆర్థికంగా అరే చేతిలో డబ్బులు లేవనే పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోండి మీ మనస్తత్వమే మీకు విజయాన్ని సాధించి పెడుతుంది ఈ ఆర్థిక ఒడిదుడుకులను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మీ ప్లానింగే మీకు ఉపయోగపడుతుంది మీ ఆరోగ్యం దృక్పథం గురించి చూస్తే ఈ నెలలో మధ్యస్థంగా ఉంటుంది ఈ మాసంలో సంభవించే గ్రహాల యొక్క ప్రభావం మీ రాశిపై ప్రత్యేకించి పదకొండవ గృహం పైన గణనీయంగా ఉంటుంది జ్యోతిష్ శాస్త్రంలో ఐదవ ఇల్లు ఉదరానికి జీర్ణ వ్యవస్థకు సంతానం వంటి విషయాలకు సూచిస్తే పదకొండవ ఇల్లు లాభాలని పెద్ద సోదరులను సూచిస్తుంది కాబట్టి గ్రహ ప్రభావాల వల్ల మీ కడుపుకు సంబంధించిన సమస్యలు ఆసిడిటీ వచ్చే అవకాశం ఉన్నది మీ సోదరుడు సంబంధంగా అనారోగ్యం సమస్య వచ్చే అవకాశం ఉంది దాన్ని నిర్లక్ష్యం చేయకుండా చూసుకోండి వైద్య సలహాలు తీసుకోవటం అవసరం అలాగే ఒక మంచి విషయం ఏమిటంటే నాటి పరిస్థితులు అన్నీ మెరుగుపడతాయి మీ ఆరోగ్యంలో అనుకూల మార్పులు గోచరిస్తాయి తిరిగి కోలుకుంటారు నెల మొత్తం మీద మీరు శారీరక శ్రేయస్సును మెరుగుపరుచుకుంటారు రోజు కొంత సమయం వ్యాయామానికి యోగానికి ఈ యోగాసనాలు లాంటివి బాగా ప్రాక్టీస్ చేయండి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఆధ్యాత్మికది కాదు ఈ నెలలో ఎదురయ్యే ఒత్తిడను సవాళ్ళను మీ శారీరక పరపుష్టి మానసిక దృఢత్వము గట్టిగా ఉపయోగపడుతుంది మీకు ముఖ్యంగా పరిహారాలకు వస్తే మీకు ప్రత్యేకమైన విషయంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే ఎవరైనా ఏదైనా ఆశించి అడిగినప్పుడు దానికి మీరు వీలైన సహాయం చేస్తే వారికి మీరు చేసిన సహాయం మీకు ఇబ్బంది లేనంత వరకు అంటే ఫిజికల్గా ఎక్కువ హెల్ప్ చేయడానికి ప్రయత్నించండి ఆర్థికంగా కాకుండా ఈ ఫిజికల్ హెల్ప్ అనేది ఏంటంటే మీ కర్మ దోషంలో ఉన్నటువంటి దోషాన్ని నివారించి కర్మని ప్యూరిఫై చేస్తుంది అంటే గట్టిగా మాట్లాడంటే నిస్వార్థ సేవ బాగా చేయండి ఈ అనేక రకమైన చెడు గ్రహాల ప్రభావం మీకు చాలామందికి తెలియని విషయం ఏంటంటే నిస్వార్థ సేవ అంటే ఎటువంటి ఎక్స్పెక్టేషనో లేకుండా నిస్వార్థంగా మనస్ఫూర్తిగా ఎదుటివారికి నీడైన వారికి హెల్ప్ చేయటం ద్వారా సేవా దృక్పథం ద్వారా గ్రహ బలాన్ని మీరు జయించవచ్చు ఇది గుర్తుపెట్టుకొని ఈ ఖచ్చితంగా ఈ తులారాశివారు నిస్వార్థ సేవ ద్వారా ఈ నెలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు ఈ అన్ని రకాల ఒడిజుడుకలని కూడా మీరు మీ ఆచితూచి వ్యవహరించే బ్యాలెన్స్డ్ మైండ్తో బయటపడుతూ ఈ కర్మ దోష నివారణ ఏదైతే ఉన్నదో గ్రహాలకు సంబంధించిన దోషాలు ఏవైతే ఉన్నాయో మీకు ఏ రకమైనటువంటి వేలు ఖర్చు పెట్టకుండా నిస్వార్థ సేవ అసలు అసలు మీ గట్టిగా మాట్లాడితే మీకు ఎవరు తెలియని విషయానికి ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎటువంటి సిచ్యుయేషన్లో కన్నా ఫిజికల్గా హెల్ప్ చేయడానికి ప్రయత్నించండి అది మీకు మొత్తం మీకు దోషాన్ని నివారించి కర్మని ప్యూరిఫై చేసి మీ జీవితం ఉన్నతి కావడానికి ఆస్కారం వస్తుంది ఈ పరిష్కారాన్ని ఒక్కసారి చేసి చూడండి ఇక జీవితంలో దీని గొప్పతనాన్ని తెలుసుకుని అనవసరమైనటువంటి వేలు ఖర్చు పెట్టడం కాకుండా నిస్వార్థ సేవ ద్వారా మీరు అద్భుతమైన ఫలితాలు సాధించనే తెలుసుకుని మీరు జీవితంలో ముందుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తులారాశి వారికి అద్భుత ఫలితాలను ఇవ్వాలని మంచి ప్రవృద్ధి కలగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ అభినందనలతో ముగిస్తున్నాను